మంత్రివర్యులు శ్రీ ఏ revanth reddy గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం. మన రేవంత్ అన్నకి స్వాగతం. గట్టిగా చప్పట్లతో welcome చెప్పేసేయండి.
పద్నాలుగేళ్ల తర్వాత ఇంత అంగరంగ వైభవంగా Telangana ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ revanth reddy గారి సారథ్యంలో ఈ కార్యక్రమం అంతా జరుపుకోవడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ, అలాగే going ahead with our jury committee members.
శ్రీమతి ఊహా గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము.